Hi friends, how are you? Bigg Boss 9 ఎప్పుడెప్పుడా start కాబోతుందా అని ఎదురు చూస్తున్న అభిమానులకి సెప్టెంబర్ 7 ఆదివారం రోజు గ్రాండ్గా అద్భుతంగా అద్భుతమైన డ్యాన్సులతో స్టార్ట్ కాబోతుంది. అయితే దీంట్లో పాల్గొనే సభ్యులు, కామన్ మ్యాన్ సభ్యులు ఎంతమంది పాల్గొంటున్నారనేది మీకు క్లియర్గా చెప్తా ఈరోజు. అయితే దీంట్లో మొత్తం 13 మందిని ఎంపిక చేయడం జరిగింది. ఆ 13 మందిని ఆల్రెడీ స్టేజ్ మీదకి పిలిచారు నాగార్జున గారు. ఇప్పుడు అది షూటింగ్ జరుగుతూనే ఉంది. అయితే ఈ 13 మంది సభ్యుల్లో ఐదుగురు వెళ్తారా, ఆరుగురు వెళ్తారా అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. మ్యాక్సిమం అయితే 5 నెంబర్స్ మాత్రం ఖచ్చితంగా వెళ్తున్నారు. ఈ ఐదుగురు పేర్లు కూడా మీకు చెప్తాను. అంతేకాకుండా వీటితో పాటు సెలబ్రిటీస్ ఎవరెవరు వెళ్తున్నారో, యూట్యూబ్ స్టార్స్ ఎవరెవరు వెళ్తున్నారో వాళ్ళ పేర్లు కూడా చెప్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, అయితే బిగ్ బాస్ 9 సెప్టెంబర్ 7గా గ్రాండ్గా అద్భుతంగా ఆరంభం కాబోతుంది. అయితే నాగార్జున గారు కూడా హోస్టింగ్ అద్భుతంగా అదరగొడుతున్నారు. అయితే కామన్ మ్యాన్లో మొత్తం సభ్యులు 13 మంది ఎన్నికయ్యారు. దీంట్లో ఐదుగురు ఓటింగ్ ద్వారా ఫైనల్ అయినారు. అయితే ఈ ఐదుగురు ఎవరనేది ఇప్పుడు మనకి ప్రోగ్రామ్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ప్రోగ్రాంలో ఈ ఐదుగురు సభ్యులు అనేది నేనైతే మ్యాక్సిమం నాకు తెలిసిన వాళ్ళ పేర్లు చెప్తాను. ఆ ఐదుగురు పేర్లు దాంట్లో మొదటిగా దమ్ము శ్రీజ. ఈమె ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లో ఉంటుంది. ఈమెకి ఓటింగ్ కూడా బాగా జరిగింది. ఈమె టాస్క్లు కూడా ఆడపులిలాగా ఆడుతుంది, ఎంతో అద్భుతంగా ఆడుతుంది, చాలా తెలివైన అమ్మాయి. ఈమె ఖచ్చితంగా దమ్ము శ్రీజ ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లో ఉంటుంది. రెండో వ్యక్తి మాస్క్ మ్యాన్ హరిత హరీష్ గారు. ఇతను కూడా బిగ్ బాస్ హౌస్లో ఖచ్చితంగా వెళ్తున్నాడు. ఈరోజు సండే రోజు వెళ్తున్నాడు. ఎందుకంటే వీళ్ళని కూడా స్టేజ్ మీద పిలిచారు. ఇతను కూడా ఖచ్చితంగా వెళ్తుండు బిగ్ బాస్ హౌస్లోకి. కాకపోతే ఇతను కొద్దిగా కోపంగా కనిపిస్తుంటాడు జనాలకి, కానీ ఇతను కూడా ఓటింగ్ బాగా జరిగిందని తెలుస్తుంది. ఇక మూడో వ్యక్తి పవన్, మిలిటరీ మ్యాన్. ఇద్దరు పవన్లు, ఇద్దరు పవన్ల మనకి ఒక పవన్ అంటే మ్యాక్సిమం ఈ మిలిటరీ మ్యానే వెళ్ళొచ్చు, కానీ ఖచ్చితంగా చెప్పలేను. ఇతని పేరు పవన్, ఈ పవనే వెళ్తారని కూడా మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ ఈ పవన్ ఖచ్చితంగా వెళ్తాడని అనిపిస్తుంది నాకు. ఇక మూడో వ్యక్తి ప్రియా గారు. ప్రియా గారు కూడా ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తారు. ఈమె కూడా చాలా టాస్కులు బాగా ఆడుతుంది. ఈమె తెలివి కూడా చాలా బాగా తెలివి గల అమ్మాయి. అయితే వీరితో పాటు ఇంకొక అతను, మన టాలీవుడ్ పాత స్టార్ హీరో కూడా ఒకతను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళబోతున్నాడు. రేపు ఆదివారం మీకు సండే రోజు ఇతని ప్రమో ఖచ్చితంగా వస్తుంది. ప్రమో ఖచ్చితంగా విడుదల చేస్తున్నారు, మీరు చూడండి. తర్వాత కామన్ మ్యాన్లో మనీష్ మర్యాద కూడా ఖచ్చితంగా వెళ్తారు. ఈయన కూడా ఈయనకి తెలివి చాలా బాగుంటుందని ఇతను అనుకుంటాడు. అయితే ఇతను కూడా ఓటింగ్ బాగా జరిగింది. ఇతను కూడా ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నాడు ఈసారి. కాబట్టి ఫ్రెండ్స్, వీళ్ళతో పాటు ఇంకా సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. వాళ్ళ పేర్లు, మన సీరియల్ యాక్టర్ పేర్లు కూడా చెప్తాను. కమెడియన్ సుమన్ శెట్టి గారు, ఇతను చాలా సినిమాల కమెడియన్గా మనకు బాగా తెలుసు. ఇతను చాలా కామ్గా ఉంటాడు. అయితే ఇతను బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంటాడనేది మనం కొన్ని రోజులు చూడబోతున్నాం. ఇతను అవునన్నా కాదన్నా చిత్రం మూవీస్లో అద్భుతంగా నటించారు. అంతేకాకుండా ఇతను మనకి కామెడీ పంచబోతున్నాడా అనేది మనకి ఇంకా అర్థం కాదు. ఎందుకంటే ఇతను బయట చాలా కామ్గా ఉంటాడు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉండబోతున్నా అనేది మనం కొన్ని రోజుల్లో చూడబోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, రెండో వ్యక్తి రీతి చౌదరి గారు. ఈమె గురించి మనందరికీ తెలుసు. చాలా హుషారుగా ఎనర్జెటిక్గా యాంకరింగ్ చేస్తుంది. ఈమె ఎప్పుడో బిగ్ బాస్ 8, 7లో కూడా వస్తుందని అందరూ అనుకున్నారు, కానీ రాలేదు. అయితే బిగ్ బాస్ 9లో ఈమె ఉండబోతుంది. ఈమెతో పాటు బిగ్ బాస్ హౌస్లో చాలా మంచి మసాలా కూడా ఇవ్వబోతుంది. మూడో వ్యక్తి సీరియల్ యాక్టర్ తనుజా గౌడ్. ఈమె కూడా మనందరికీ తెలుసు. జీ ఛానల్లో చాలా సీరియల్లో ఈమె నటించింది. ఈమె కూడా బిగ్ బాస్ హౌస్లో ఖచ్చితంగా ఎంటర్ కాబోతుంది. ఈమె కూడా బిగ్ బాస్ హౌస్లో ఈసారి ఖచ్చితంగా ఉంటుంది. ఇక తర్వాత మనకి అందరికీ తెలిసిన వ్యక్తి కమెడియన్ జబర్దస్త్ ఇమానియల్. ఈయన ఎంత అద్భుతంగా మనకి కామెడీ పంచబోతున్నారనేది మనం కొన్ని రోజుల్లో చూడబోతున్నాం. జబర్దస్త్లో చాలా అద్భుతంగా మనకి కామెడీ పంచడం జరిగింది. ఇతను కూడా మనకి బిగ్ బాస్ హౌస్లో ఖచ్చితంగా ఈసారి హౌస్లోకి వెళ్ళబోతున్నాడు. అయితే మనకి ఎంత కామెడీ అనేది అందిస్తాడనేది ఇమానియల్ మీద ఆధారపడింది. అయితే కామెడియన్ స్టార్లు ఎప్పుడూ విజేతగా నిలవలేదని చాలామంది చాలాసార్లు అన్నారు. కానీ ఇమానియల్ ఈసారి నేను కప్పు కొట్టుకొని వస్తానని శబ్దం చేసి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నాడు. ఇక మనందరికీ తెలిసిన డాన్స్ మాస్టర్ శ్రేష్ఠి వర్మ గారు. ఈమె డాన్స్ డి షోలో అద్భుతంగా డాన్స్ పర్ఫార్మెన్స్ చేసి విజేతగా నిలిచింది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో జానీ మాస్టర్ ఆయన విషయంలో కూడా ఈమె జైలుకు వెళ్ళడానికి ముఖ్యమైన పాత్ర ఈమె కూడా ఉంది. అయితే ఈమె అసిస్టెంట్ డాన్స్ మాస్టర్గా బాగా చాలా సినిమాల్లో చేసింది. అయితే ఇప్పుడు డాన్స్ మాస్టర్గా కూడా పుష్ప 2లో చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈమె కూడా మన బిగ్ బాస్ హౌస్లో వెళ్ళబోతుంది. ఈమె ఖచ్చితంగా వస్తుంది బిగ్ బాస్ 9 హౌస్లోకి. ఈమెతో పాటు హీరోయిన్ ఆశా షైని మనకి తెలుసు. నరసింహనాయుడు, వడ్డే నవీను, శ్రీకాంత్లతో చాలా సినిమాలు ఈమె నటించడం జరిగింది. పాత హీరోయిన్.
ఈమె పాపం ఇప్పుడు లైఫ్లో కూడా చాలా స్ట్రగుల్స్, చాలా చిత్రహింసలకు కూడా గురైంది. ఈమె కూడా బిగ్ బాస్ 9 హౌస్లోకి వెళ్ళబోతుంది. ఈమె ఖచ్చితంగా వెళ్ళబోతుంది. ఇప్పుడు చాలా బక్కగా కూడా అయింది పాపం. ఈమె చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసింది బయట. ఈమె తర్వాత హీరోయిన్ సంజన గల్రాని. ఈమె కూడా మనందరికీ తెలుసు. ఈమె కూడా ప్రభాస్, త్రిష సినిమా, మోహన్ బాబు నటించిన సినిమాలో ఈమె కూడా నటించింది. అంతేకాకుండా చాలా సినిమాలో ఈమె నటించింది. దండుపాలెం 2 ఈమె లాస్ట్ సినిమాలో కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. ఈమె కూడా బిగ్ బాస్ 9లోకి వస్తుంది. ఈమె ఆల్రెడీ ఇంతకుముందు కన్నడ బిగ్ బాస్ 9లో కూడా వెళ్ళి హౌస్లోకి వెళ్ళింది. ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ హౌస్లోకి ఈమె రావడం జరుగుతుంది. ఈమె ఏ విధంగా పర్ఫార్మెన్స్ అయితే ఈమెకు తెలుగు అనేది ఖచ్చితంగా రాదు. ఈమె తెలుగు ఏ విధంగా మాట్లాడుతుంది, పర్ఫార్మెన్స్ ఏ విధంగా చేస్తుంది అనేది ఆమె మీదనే ఆధారపడింది. మనం ఇంకా కొన్ని రోజుల్లో చూడబోతున్నాం. బిగ్ బాస్ 9 హౌస్లోకి సంజనా గల్రాని కూడా వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈమెతో పాటు హెబ్జానీ గారు సీరియల్ యాక్టర్, ఈమె కూడా మనందరికీ తెలుసు. చాలా నీ మనసు నాకు తెలుసు, చాలా సీరియల్లో నటించడం జరిగింది. అంతేకాకుండా చాలా ప్రోగ్రామ్స్కి ఈమె రావడం జరిగింది. ఈమె కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుంది. ఈమె మొత్తం కలిపి 18 మంది అయితే ఇప్పటి వరకు ఫైనల్ అయ్యారు. అయితే ఇంకా మొత్తం 21 నెంబర్స్ అని అంటుర్రు. అయితే ఈ 21 నెంబర్స్లో ఎంతమంది ఫైనల్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తారు అనేది ఇంకొన్ని గంటల్లో మనకి తెలిసిపోతుంది. అయితే వీళ్ళలో మన మళ్ళా సింగర్ రాము రాథోడ్, రాను రాను ముంబైకి రాను అనే సాంగ్తో పాపులర్ అయిన యూట్యూబ్ స్టార్, ఇతను కూడా హౌస్లోకి వెళ్తున్నాడు. ఇతను చాలా అద్భుతమైన సాంగ్స్ చేయడం జరిగింది. ఇతను కూడా ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లోకి ఈసారి వెళ్తున్నాడు. ఇక మన అందరికీ తెలిసిన సూపర్ సింగర్ సాకేత్ గారు కూడా ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లోకి ఈసారి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఓకే ఫ్రెండ్స్, మీరందరూ నాకు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.